ఆ మైక్ తీసుకోండి. ఎందుకు వచ్చారు? ఇంట్లో పేదరికం ఉంటుందండి. పేదరికం ఉంటుంది. ఇంకా నాన్నగారు కొత్త ఇల్లు కట్టారు కదా, దాన్ని అమ్మేసి దాని ముందున్న స్థలాన్ని కట్టి ఇంకో కొత్త ఇల్లు కట్టాలనుకుంటున్నారండి. అందులో ఒక షాప్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. కానీ బిజినెస్ కూడా అక్కడ బాగా నడదండి. అవునా? అయితే ఇంకా చెప్పండి. అయితే చూడండి, మీరు మీ జీవితంలో సక్సెస్ కోరుకుంటున్నారు, ప్రగతి కోరుకుంటున్నారు. అందుకే మీరు ఇక్కడికి వచ్చారు. మీ పూర్వీకులు మీపై అలిగి ఉన్నారు, మీరు చింతించకండి. అయితే మీరు మీ ఇంటిని అమ్మాలనే కోరికతో ఇక్కడికి రావడం జరిగింది, నిజమా కాదా? అయితే ఇంకో కోరికతో పాటు కూడా వచ్చారు. ఏంటంటే మీ ఇంటి ముందున్న భూమిని కొని అందులో ఇల్లు కట్టాలనుకుంటున్నారు. అవునండి, నిజమా అబద్ధమా చెప్పండి. దాంతోపాటుగా మీరు ఇంట్లో సుఖశాంతులు ఉండాలని కోరుకుంటున్నారు. ఇంట్లో చాలా బాధలున్నాయి, పేదరికం కూడా ఉంది. వ్యాపారంలో ఎదగాలనే కోరికతో కూడా మీరు ఇక్కడికి రావడం జరిగింది. ఇంట్లో ఆర్థిక ఇబ్బంది ఉంటుంది, మీ కోపం వస్తూ ఉంటుంది. అవునండి, నిజమేనండి, నిజమే.
बहुत बहुत। बोल मातंगी मात की। हो जाएगा।